హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను ATMలోంచి మన అకౌంట్లోకి మనీ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. సో ఇట్లా చూడండి, ఈ మిషన్లో అయితే మనమైతే మనీ అయితే సెండ్ చేసుకోవచ్చు మన అకౌంట్లోకి. సో చూసారు కదా, ఇది ఇండియన్ బ్యాంక్ మాట. సో ఇక్కడ ఇంకో మిషన్ ఉంది కదా, ఈ మిషన్ అయితే పనిచేయదు, ఇది ఓల్డ్ మిషన్. సో ఇది కొత్త మిషన్ అన్నమాట. ఇలాంటి మిషన్లో అయితేనే మనం మనీ వేసుకోవడానికి, మనీ మన అకౌంట్లోకి వేసుకోవడానికి అయితే పనిచేస్తుంది. సో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీరు ఫాలో అవ్వండి. సో ఇక్కడ చూడండి, ఆప్షన్ ఒకటి ఇచ్చాడు కదా, క్యాన్లెస్ ట్రాన్స్లేషన్ ప్రెస్ here అని ఉంది కదా. సో దాని మీద ఒక దాని పక్కన బటన్ ఉంది కదా, లాస్ట్లో నాలుగో బటన్, దాని మీద అయితే క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ కొన్ని బటన్లు ఇచ్చాడు, ఈ బటన్లు నేను అన్నీ చెప్తాను మీకు. సో దీని మీద అయితే క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్న తర్వాత సో కొన్ని ఆప్షన్లు అయితే ఇచ్చాడు కదా, ఇక్కడ క్యాష్ డిపాజిట్ ఇన్ SBCR అని ఉంది కదా, సో దాని మీద అయితే క్లిక్ చేసుకోండి. సో ఆ ఆప్షన్ బటన్ పక్కన బటన్ మీద క్లిక్ చేసుకోవాలి, ఓకేనా. అండ్ ఇక్కడ మీరు మీ అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ అయితే చేయాలి. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్ ఉంది కదా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ రీ ఎంటర్ అంటే మీ మళ్ళీ ఇంకోసారి ఎంటర్ చేయమంటుంది కన్ఫర్మేషన్ కోసం. సో ఎంటర్ చేసి కరెక్ట్ మీద క్లిక్ చేసేయాలి. సో క్లిక్ చేయగానే ఇక్కడ మీ డీటెయిల్స్ అయితే వస్తాయి, మీ పేరు, సో మీ అకౌంట్ నెంబరు అన్నీ వస్తాయన్నమాట. చూసుకోండి ఫస్ట్. సో కస్టమర్ నేమ్ ఇక్కడ మీ పేరు, అకౌంట్ నెంబరు, అంటే ఇది మీ అకౌంట్ నెంబర్ కన్ఫర్మ్ అయితేనే కన్ఫర్మ్ అయితే కొట్టండి, లేకపోతే క్యాన్సిల్ కొట్టండి. సో కన్ఫర్మ్ అవ్వగానే ఇక్కడ డిపాజిట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ అగ్రి మీద అయితే క్లిక్ చేసుకోండి. సో అగ్రి మీద క్లిక్ చేసుకోగానే ఇక్కడ మీకు ఇక్కడ ఓపెన్ అయింది చూసారు కదా, ఎట్లా ఓపెన్ అయింది. దీంట్లో అయితే మనం అయితే క్యాష్ అయితే పెట్టాలన్నమాట. సో మనకున్న క్యాష్ అయితే పెట్టి, సో ఇక్కడ మన క్యాష్ అయితే పెడదాం. సో ఇక్కడ చూడండి, నేనైతే క్యాష్ పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను మొత్తం. సో క్యాష్ అయితే చూసారు కదా, 5,000 ఉన్నాయి దాంట్లో. సో ఇప్పుడు 5,000 అయితే వేద్దాం. సో క్యాష్ అయితే పెట్టాను. క్యాష్ పెట్టగానే ఇక్కడ చూసుకోవాలి, నలిగిరా లేకపోతే నోట్లు నలిగిందా లేదా చూసుకోవాలి. ఆటోమేటిక్గా అదే క్లోజ్ అది కన్ఫర్మ్ అయితే తీసుకుంటుంది వెరిఫికేషన్, ఓకేనా. ఇక్కడ వెరిఫికేషన్ తీసుకుంటుంది. సో ఇక్కడ నాకు ఒక నోట్ అయితే వెళ్ళలేదు, చూసుకోండి, ఒక నోట్ అయితే పంపించేసింది, ఇది నలిగిపోయిందంట. సో నలగకుండా జాగ్రత్తగా, సో కొంచెం చూసారు కదా, నలిగి సాఫ్ట్గా అయితే చేస్తాను మొత్తం. ఇంకోసారి ట్రై చేస్తాను మళ్ళీ. ఇక్కడ ఇంకోసారి ట్రై చేయాలంటే ఇక్కడ యాడ్ మోర్ ఉంది కదా, సో ఇక్కడ డిపాజిట్ చేస్తే మీ అకౌంట్లోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ యాడ్ మోర్ ఉంది కదా, ఇంకోసారి 4,500 చూసారు కదా, మీ అమౌంట్ ఇక్కడ 4,500 అయితే వెళ్ళినాయి, 500 ఆగిపోయినాయి. సో మళ్ళీ నేను యాడ్ మోర్ మీద క్లిక్ చేసుకుని మళ్ళీ ఆ కాగితం మీద మళ్ళీ దాంట్లో అయితే పెట్టాను. సో మళ్ళీ తీసుకుంటుందో లేదో చూద్దాం, తీసుకోకపోతే మనం డిపాజిట్ అయితే చేసేద్దాం, ఓకేనా. సో ఆ కాగితం ఏం చేయాలంటే నెక్స్ట్ ఎవరి దగ్గరైనా మార్చుకొని అకౌంట్లో వస్తారు కదా, అకౌంట్కి వస్తారు కదా, సో ఎవరి దగ్గరైనా క్యాష్ తీసేవాళ్ళు ఉంటారు దాంట్లో మార్చుకొని, సో ఈ 500 నాకు వెళ్ళట్లేదు, సో క్యాష్ ఎక్స్చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి ఎక్స్చేంజ్ చేసుకుంటే, సో ఇక్కడ డిపాజిట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేను 4,500 అయితే నా అకౌంట్లోకి అయితే డిపాజిట్ చేస్తాను. సో ఇట్లా నాకు నాకు ఒక రిసిప్ట్ కూడా వస్తుంది, నీ అకౌంట్లో వేసుకున్న తర్వాత రిసిప్ట్ వస్తుంది. ఓకేనా? సో అంతే, మీకు డిపాజిట్ అయిపోయినట్లే. ఇంకా మీరు ఏం చేయవసరం లేదు, బ్యాంకులోకి వెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేయవసరం లేదు. సో ఇట్లా ATMలోకి వెళ్ళి మీ అకౌంట్లోకి అయితే మీరు మనీ పంపుకోవచ్చు. సో మీకు అకౌంట్లోకి కాదు, మీరు వేరే వాళ్ళకి కూడా మీరు ఇట్లాగే మనీ పంపొచ్చు. ఓకేనా? సో వెంటనే వెళ్ళిపోద్ది. చూసారు కదా. సో వీడియో వర్త్ అయితే ఒక లైక్ చేయండి. అండ్ నేను పర్టికులర్గా ఎలా చెప్పాలంటే చాలామంది తెలియదు, కొంతమంది చాలామంది తెలుసు, చాలామంది తెలియదు. సో తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో తీస్తున్నాను. సో మీరు మాకు తెలుసు కదా ఎందుకు అనుకోవచ్చు, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇలాంటి వీడియోస్ చూసి నేర్చుకుంటారు అన్నమాట. ఓకేనా?